హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏం లేదండి, ఈరోజు చిన్న వ్లాగ్ తోటి అయితే వచ్చాను మీ ముందుకి. మీకు అందరికీ కూడా యూస్ఫుల్ అవుతుంది, ఎస్పెషల్లీ హౌస్ వైఫ్స్. నేను అజ్రం వెళ్ళాను. అజ్రం వెళ్ళి సో కుకింగ్ ఛానల్కి సంబంధించి కొన్ని ఐటమ్స్ తీసుకున్నాను నేను. సో అవన్నీ మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. జనరల్గా రీల్స్ చూస్తుంటే రైస్ కుక్కర్లో రైస్ తింటే క్యాన్సర్ వస్తుంది అలా ఇలా అని చెప్పారు. సో మా అక్కని కూడా అడిగాను. మా అక్కని అడిగితే ఇత్తడి సామానంలో వండుకుంటే చాలా మంచిది, లేదంటే స్టీల్ గుండుగుల్లో అయినా రైస్ వండుకోవచ్చు, కానీ రైస్ కుక్కర్లో కానీ అలాగే ఎండాలియం ఇవి ఉంటాయి కదా, అల్యూమినియం గిన్నెలు, అట్లా వండుకోవడం చాలా ప్రమాదకరం, మోకాళ్ళ నొప్పులు అవి వస్తాయని చెప్పేసి అన్నంతోటి సర్లే మన ఏజ్ అలాగా అయిపోయింది, తర్వాత తరం మన పిల్లలకైనా మంచి హెల్త్ ఉండాలని చెప్పి నేనైతే ఈ డిసిషన్ తీసుకున్నాను. బాగుంది కదా, కరెక్ట్గా సెట్ అయింది చూడండి. ఇది రైస్కి, ఇది కర్రీ, కర్రీ బాగుంది. అలాగే మూకుడి, ఇది వచ్చేసి దీని మీద ప్లేట్ అనమాట. ఇలా సెట్ చేశాను. దీంట్లో కూర చేస్తాను, ఇందులో ఫ్రైలు గట్టా చేస్తాను, ఇందులో రైస్ వండుతాను. జింగ్ జింగ్. ఇవన్నీ చూస్తుంటే ఇప్పుడే వంట చేసేయాలనిపిస్తుంది. ఇందులో పప్పు ఏదన్నా లేకపోతే ప్రసాదం పరమాన్నం అవి చేస్తాం కదా, చక్కెర పొంగలి వాటికి. బాగుంది కదా. చిన్న పళ్ళు ఎంత ముద్దుగా ఉన్నాయో చూడండి. ఇప్పుడు కొత్తలో కనుక ఇలా ఉంది మనకి, తర్వాత నీట్గా తోముకోలేదనుకో ఇత్తడి సామానం కాస్త నల్లగా అయిపోతాయి. అలాగే వాటర్ బాటిల్ ఇప్పుడు చూసేయండి. ఇది వచ్చేసి మూడు సాల్ట్ రైస్ వరకు ఉడుకుతుందండి. ఇది ఒక పెద్ద ఫ్యామిలీకి సరిపోతుంది. లోతు లోతు కూడా ఎక్కువ ఉందండి ఇది.
మంచిదే. ఇత్తడి గిన్నెల్లో ఇదివరకు అన్నాలు ఇత్తడి గిన్నెలే మరి.
చూడండి ఒకసారి చూపించు.
మా చిన్నప్పుడు.
ఇత్తడి గిన్నెల్లోనే వండుకున్నారు మీ చిన్నప్పుడా మామగారు?
ఇత్తడి తపాలా, రాగి రాగి తపాలాను.
కానీ రాగి తప్పాల. ఈ రోజుల్లో ఎవరు రాగి కానీ ఇత్తడి కానీ వాడేదే తక్కువ, వాడినా కూడా అటక మీద పెట్టేసి.
అందుకే రోగాలు వస్తున్నాయి.
ఇప్పుడు ఏంటంటే అన్నీ కూడా ఈ నాన్ స్టిక్లు అవి ఇవి అంటున్నారు, అలాగే అల్యూమినియం గిన్నెలు ఎలా అంటున్నారు.
పాత మోడల్ వచ్చేసి.
అది ఏంటంటే వండే కొద్దీ కూడా అరిగిపోయి అది మన బాడీ బాడీలో కూడా వెళ్ళిపోతుంది అంటారు. సో నాకు ఫైనల్గా ఈ గిన్నెలు అవి తీసుకుంటున్నప్పుడు నాకు ఈ గరిటెలు అయితే కనిపించాయండి, చాలా బాగున్నాయి, ముద్దు ముద్దుగా ఉన్నాయి. నేను ఇవి కూడా తీసుకున్నాను. అలాగే దీని మీద ఇలాగా ప్లేట్ కూడా సెట్ చేసుకున్నాను నేను.
అవి బేమల గరిటెలు.
అంటే అక్కడ అజ్జరాన్ని ఏంటంటే పర్టికులర్గా అన్ని హోల్సేల్ అనమాట. మనం ఇక్కడ మన ఊర్లో తీసుకునే దానికి అజ్జరం వెళ్ళి మనం ఖరీదు చేసుకునే దానికి చాలా డిఫరెన్స్ వస్తుంది మన కాస్ట్ అనేది. సో అది నేనైతే ఇవన్నీ సెట్ చేసుకున్నాను. మనకు మనమే అక్కడ ఎవరు కూడా మీరు ఇవి తీసుకోండి ఇవి తీసుకోండి అని చెప్పరు. అలా అన్నీ వేసేసి ఉంటాయి గదుల్లోని, మనం వెళ్ళి ఏరుకోవడమే, మనకు నచ్చిన సామాను మనం తీసుకోవడమే. సో ఇది ఇది రైస్కి తీసుకున్నాను నేను.
పాలు ఉడుకుతుంది.
అలాగే ఈ చిన్న పళ్ళు బాగుంది కదా, చక్కగా బియ్యం అది విసురుకున్నా ఏదైనా సరే బాగుంటుంది, అందుకని ఈ పళ్ళెం కూడా తీసుకున్నాను.
దేవుడికి బియ్యం
బాగుంటుంది మామగారు. అలాగే చూడండి, ఇది అట్ల పెనం, మంచి దొంగలా ఉంది ఇది. ఇది కూడా నాకు బాగా నచ్చింది అట్లా వేసుకోవడానికి. అలాగే
మూడు
మూకుడి, ఇందులో లోపల ఏం పోత పోయలేదు, మొత్తం అంతా కూడా ఇత్తడే. ఇది ఫ్రైలకి అది బాగుంటుంది, చాలా బాగుంటుంది. సో దీని మీద కూడా ఇలాగ ప్లేట్ సెట్ చేసుకుని, మామగారు ఇది పట్టుకుని చూడండి,
గ్యాస్ బోళ్ళు కాలిపోతుంది తల్లి.
చాలా బరువు అయితే ఉందండి ఇది. కానీ అన్నాళ్ళు అయినా కానీ చాలా తరాలు చూసేస్తుంది ఈ గిన్నె అయితే మాత్రం, మంచి దొంగలా ఉంది. వీటి కాస్ట్ కూడా మీకు లాస్ట్లో చెప్తాను నేను.
గ్యాస్ గ్యాస్ రేట్ ఎక్కువే.
రేట్లు అన్నీ ఎక్కువే మామగారు.
మరి బరువు ఇది ఎంత బరువు ఉందో బాబు పట్టుకోలేకపోయాను.
ఇది కూడా ఒక సింపుల్గా ఒక ఇద్దరు మనుషులకి సరిపోతుంది ఈ రైస్ అయితే మాత్రం, చిన్న గుండుగా అనమాట.
పాలు పొంగించు పాలు పొంగించుకోవడానికి బాగుంటుంది.
దీని మీదకి మూత కూడా సెట్ చేసుకోవచ్చు, బాగుంటుంది. పరమాన్నం పాలు అవి పొంగించుకోవచ్చు, ప్రసాదాలు అవి చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. చిలకలా ఉంది చూడండి, పప్పు కూడా చేసుకోవచ్చు ఇందులో. చెప్పాను కదా ఇది రైస్ గిన్నె. ప్లేట్లు కూడా సెట్ చేశానండి ఇలాగా. అలాగే లోపల పోత చూసారా, ఇది మారింది, ఇది మళ్ళీ ఇది లై వెయిట్ కూడా చాలా తక్కువ ఉంది ఇది.
అది కిలవ పులుసు కూరలు అవి వండుకోవడానికి కిలవ అవ్వదు.
ఇది పులుసు కూరలు అవి, ఇది ఓన్లీ పులుసు కూరలు వండుకోవడానికి బాగా బాగుంటుందండి ఇది. లోపల వేరే కలర్ ఉంది కదా. మళ్ళీ ఇందులో మళ్ళీ ఇందులో చూడండి, ఈ గిన్నె లోపల కూడా ఈ పోత ఏం అదే పుయ్యలేదు ఇక్కడ, కాకపోతే ఓన్లీ రైస్ అది వాడుకోవచ్చు.
అలా చేసి ఉండదు ఉండదు
ఇది ఇందులో రైస్ వండుకోవచ్చు. ఇందులో పులుసు కూరలు అవి వండుకోకూడదు అనమాట వీటిలో.
అలా ఉండాలి.
సో ఇది రైస్కి, ఇది కర్రీకి, ఇది పప్పుకి, అలాగే ఫ్రై అది అన్న చేసుకుంటే దీంట్లో చేసుకోవచ్చు.
ఏపులకి అది దేవుడి బళ్ళు అది కూడా చూపించు.
అట్లా అవి పోసుకోవచ్చు దీని మీద చక్కగా. అలాగే చిన్న పళ్ళు బియ్యం అవి మనం చక్కగా విసురుకోవడానికి ఉంటుంది. కావాలంటే మనం దేవుడి దగ్గర కూడా పువ్వులు అవి పెట్టుకుని వాడుకోవచ్చు అనమాట. సో ఇవి ఏవేవి ఎంతెంత కాస్ట్ పడినాయి అనేది మీకు చెప్తాను సరేలా.
చాలా
అలాగే ఇప్పుడు అందరూ స్టీల్ బిందులో వాటర్ అది తాగుతూ ఉంటారు. ఒకప్పుడు ఏంటంటే మా అమ్మగారు మీకు గుర్తుందా, మా అమ్మ చిన్నప్పుడు అయితే మాకు రాగి బిందులో నీళ్లు పట్టేదండి మాకు. ఇప్పుడు ఎవరైనా రాగి బిందులో నీళ్ళు అంటే అక్కడక్కడ
వాడుతున్నారు రాగి బిందెలు.
వాడుతున్నారండి.
ఆ, నేను ఇదిగో ఇప్పుడు కాపర్ వాటర్ బాటిల్ అనమాట.
జగ్గులు వచ్చేసినాయి జగ్గులు.
ఇది రాగండి, ఇది లోపల బయట మొత్తం అంతా కూడా ఇదంతా కూడా మార్బుల్ స్టోన్ కవరింగ్ వచ్చిందనమాట ఇదంతా కూడా.
లోపల రాగా అది ఊడిపోతుందా?
లేదు వాడదండి. ఇదిగో ఇదిగో బాటిల్ చూసారా ఎలా ఉందో.
బాగుంది.
సో నైట్ టైం వాటర్ పట్టేసుకుని మార్నింగే లేచి ఈ నీళ్ళు తాగితే హెల్త్కి చాలా మంచిది. రాగి జగ్గులో కానీ రాగి బిందులో కానీ నీళ్ళు తాగితే చాలా ఆరోగ్యం అనమాట. ఇప్పుడు మనకి ఇప్పుడు అందరికీ కూడా కీళ్ళవాతాలు అని అయ్యని ఇయ్యని బీపీ షుగర్లు అన్ని రకాల జబ్బులు వచ్చేస్తున్నాయి కదా.
కీళ్ళవాత ఉండదు రాగి.
సో ఇప్పుడు ఈ రోజుల్లో ఏంటంటే అందరు ఇలాగ రాగి చెంబుల్లో నీళ్ళు కానీ జగ్గుల్లో నీళ్ళు కానీ బాటిల్స్లో కానీ బిందుల్లో నీళ్ళు కానీ తాగడం మంచిది. అలాగే నన్ను అడిగితే ఈ రైస్ కుక్కర్లో అల్యూమినియం గిన్నె ఎండాలియం ఇలాంటివి వాడడం మానేసి ఇలా ఇత్తడి గిన్నెల్లో వాడుకోవచ్చు అలాగా అనుకుంటారు. ఇంత ఇన్వెస్ట్ చేసి మేము ఇలాంటి గిన్నెల్లో వండుకోవాలా అండి అని అనుకుంటారు. అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే స్టీల్ గిన్నెల్లోని స్టీల్ డిష్ల్లోని వండుకోవడం బెటర్
ఎందుకు ఇంట్లో తేలిక ఉంటాయమ్మా.
ఉంటాయండి. కానీ నేను బరువు అయినది తీసుకున్నాను మామగారు, కొంచెం మన్నుతుందని చెప్పి బరువు అయినది తీసుకున్నాను అనమాట.
బరువు అయ్యి కొనుక్కున్నాం.
సో మీరు ఒకసారి ఇలా రండి, మీకు కాస్ట్ చెప్తాను. ఈ గరిట వచ్చేసి మనకి వన్ టెన్ రూపీస్ పడింది అజ్రంలో. అలాగే ఇది వచ్చి ఎయిటీ రూపీస్ పడింది.
తెలుగులో చెప్పు.
తెలుగులో చెప్తాను, మామగారు మంచి ప్రశ్న వేశారు. ఇదిగో ఎనభై రూపాయలు అండి ఇది, ఈ చిన్న గరిట. ఇది వచ్చి నూట పది రూపాయలు వేశారు. ఈ పోత మూకుడి ఉంది కదా, మొత్తం లోపల బయట కూడా పోత ఇది. ఈ పోత మూకుడు వచ్చేసి పదిహేను వందల తొంభై రూపాయలు పడిందండి. అలాగే ఈ ప్లేట్లన్నీ కూడా ఒకటి రెండు మూడు నాలుగు అన్నీ సేమ్ కాస్ట్ నాలుగు వందల పది రూపాయలు పడింది ఇత్తడి ప్లేట్లన్నీ కలిపి. అలాగే ఇది కూడా పద్నాలుగు వందల ఎనభై రూపాయలు వేసాడండి. ఇది కూడా వెయిట్ని బట్టి అనమాట, దొంగలా ఉంది.
చాలా వెయిట్ ఉంది.
ఇది పద్నాలుగు వందల ఎనభై రూపాయలు, ఇది వచ్చేసి ప పదిహేను వందల తొంభై రూపాయలు. మంచి బరువుగా ఉన్నాయి ఇవి. మళ్ళీ ఇది వచ్చి రే వెయిట్ తక్కువే ఇది. ఈ కడాయి వచ్చేసి మనకి ఏడు వందలు పడింది ఇది.
ఇది ఇంకా తక్కువ పడుతుంది ఆ రేట్లో.
ఈ కడాయి ఏడు వందలు, అంటే లోపల పోత వేరు. ఇది వచ్చేసి ఎనిమిది వందల ఇరవై. ఇది కూడా మంచి బరువులో ఉంది. అలాగే ప్లేట్లు వచ్చి చెప్పాను కదా మీకు నాలుగు వందల పది రూపాయలు పడిందని చెప్పేసి. అలాగే ఈ వాటర్ బాటిల్ వచ్చేసి నాలుగు వందల ఎనభై రూపాయలు పడింది, రెండు వందల ముప్పై రూపాయలు పడింది అనమాట ఈ పళ్ళు.
హోల్సేల్ రేట్లేనమ్మా
అన్నీ హోల్సేలేనండి, హోల్సేలే. మా మా అజ్రం అంటే ఇత్తడి సామాన్కి పెట్టింది పేరు అనమాట. మీరు ఎప్పుడైనా సరే మీరు ఇలా అక్కడ అజ్రంలోని మనం వెళ్ళగానే అన్నీ కూడా హోల్సేల్ షాప్లే ఉంటాయి.
అన్నీ ఇక్కడ సప్లై.
దేవుడి దగ్గర సంబంధించిన గంటలు మొత్తం చిన్న చిన్న మనకి దీపారాధన కుందుల దగ్గర నుంచి మనం డెకరేషన్ చేసుకున్న ప్రతి ఐటమ్ కూడా, దేవుడి దగ్గర కావాల్సిన ప్రతిదీ పళ్ళాలు, ప్రసాదం పెట్టుకునే పళ్ళాలు అన్నీ ఉంటాయి.
కల్పవృక్షం బాగుందండి, ఎంత బాగుందో.
బాగుందండి, నేను చూశాను.
ఆ,
అన్నీ ఇత్తడివి ప్యూర్ అనమాట.
ఇత్తడి.
మంచిగా మీకు ఇదవుతుంది. మీరు ఎప్పుడైనా వెళ్తే కనుక షాపింగ్ చేయాలనుకుంటే అజ్రాన్ చేయండి. అలాగే ఫైనల్గా ఈ
ఎవరికన్నా పెళ్ళిళ్ళు పెట్టాలంటే కల్పవృక్షం లాంటిది కొని పెడితే బాగుంటుంది.
అవును, ఇది వచ్చేసి మీకు ఈ అట్ల పెనం వచ్చేసి పదకొండు వందల అరవై రూపాయలు వేసారు. ఇది మంచి వెయిట్, వెయిట్ ఎక్కువగా ఉందన్నమాట.
దొంగ అన్నీ దొంగలే.
సో ఇదండి నా షాపింగ్. ఇది ఇవన్నీ కూడా యూట్యూబ్ బ్లాగ్స్ కోసం, కుకింగ్ వీడియోస్ కోసం అని చెప్పి నేను తీసుకున్నాను. హెల్త్ పరంగా కూడా నేను తీసుకోవడం జరిగింది. సో ఇదండి ఈరోజు బ్లాగ్ వచ్చేసి. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీ సపోర్ట్ ఇలానే ఉండాలి. నేను ఇంకా మంచి మంచి బ్లాగ్స్ చేయాలి, ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అన్నీ కూడా మీకు అందించాలనుకుంటున్నానండి. Thank you.